యేసు ప్రభు అంటే ఆయన మా దేవుడు కాదు, నాకు చెందిన ఆయన కాదు. అసలు కొంచెం సమర్పణతో భక్తి చేసే వాళ్ళని చూసి నవ్వుతూ హేళన చేస్తూ అన్నీ అలంకరించి నన్ను సమాధి చేసేయండి, కానీ యేసు ప్రభు అని అలాంటి మాట మాత్రం ఎప్పుడు ఎత్తొద్దు. ఆ చిన్న వయసులోనే నేను అమ్మను కోల్పోయాను. వాళ్ళ ఒక దరిద్రం అంటే చెప్పాలంటే వాళ్ళు విజయవాడలో ఒక దరిద్రులుగా బ్రతుకుతున్నారు.
ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు మహిమా ఘనత ప్రభావం కలుగునుగాక. మరొక మంచి సాక్ష్యంతో మరి ఈ విధంగా మీ ముందుకు రావడానికి దేవాది దేవుడు చూపినటువంటి కృపను కొరకై దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఇప్పుడు మన విజయవాడ ప్రాంతం సింగనగరం అనేటువంటి ప్రాంతంలో ఉన్నామండి. సహోదరి జ్యోతి గారు వారి సాక్ష్యాన్ని మరి మీతో పంచుకోవటానికి నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. వారు పుట్టుకతోనే క్రైస్తవులు అనబడేటువంటి ఒక వర్గానికి చెందినటువంటి వారు కాదు. ఎవరైతే అన్య జనాంగము, ఎవరైతే క్రీస్తుని కాకుండా వేరే దేవుళ్ళను పూజిస్తూ ఉన్నారో వారికి చెందినటువంటి వారు. వారు ఎలాగా క్రీస్తుని తెలుసుకోవాల్సి వచ్చింది, తెలుసుకోవడం మాత్రమే కాదు, ఇప్పుడు వారు సేవ జరిగిస్తూ ఉన్నారు. వారి సాక్ష్యాన్ని, దేవుడు వారి జీవితంలో చేసినటువంటి అద్భుత కార్యాలని మనం దినాన్ని తెలుసుకుందాం. అమ్మ వందనాలు.
వందనాలయ్యా.
చాలా సంతోషం అండి. మీ సాక్ష్యాన్ని, ముఖ్యంగా మీ బాల్యం, తర్వాత మీ రక్షణ సాక్ష్యం, క్రీస్తుని ఎందుకు తెలుసుకోవాల్సి వచ్చింది, ఈ విషయాలు మన ఆత్మీయులతో మీరు పంచుకోండి.
అయ్యా వందనాలయ్యా. ముందుగా మీకు నా సాక్ష్యం అంటే మాది చిన్న పల్లెటూరు, గుంటూరు డిస్టిక్ బెల్లంకొండ మండలం గోపాలపురం అనే ఒక చిన్న పల్లెటూరు అయ్యా.
వందనాలు.
ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా, అసలు చిన్న బడ్డీ కొట్టు లాంటిది కానీ, తలనొప్పి వచ్చినా కడుపు నొప్పి వచ్చినా ఒక చిన్న టాబ్లెట్ కూడా దొరకదు మా ఊర్లో. అలాంటి చిన్న పల్లెటూరులో నేను పుట్టి పెరిగాను. మేము హిందువులమయ్యా. అసలు యేసు ప్రభుని గురించి అసలు తెలియదు. తెలిసినా అది పల్లెటూరులో నేను పుట్టి పల్లెటూరు వాతావరణం కాబట్టి యేసు ప్రభు అంటే మన దేవుడు కాదు, వీళ్ళే మనకి, ఆయన అసలు అంటురాని ఎవరో దేవుడు అనే తెలుసయ్యా నాకు. రెండోది, చిన్నప్పుడే ఒక 3-4 సంవత్సరాల వయసు ఉంటుందేమో నాకు. ఆ చిన్న వయసులోనే నేను అమ్మను కోల్పోయాను. అసలు ఊహ అమ్మ ఎలా ఉంటుందో తెలియదు నాకు. ఒక తమ్ముడు ఒక సంవత్సరం సంవత్సరంన్నర ఉంటుందేమో ఆ వయసులో అమ్మను కోల్పోయాను. అందరూ ఉన్నారు. నాన్నగారు మరలా అమ్మోళ్ళ చెల్లినే వివాహం చేసుకున్నారు. బయట చూడటానికి ఏం కొరత లేదు అని అందరికీ కనపడుతుంది, కానీ తల్లి లేని లోటు అనేది అది ఎవరు తీర్చలేనిది. అసలు ఆ స్థితి ఎవరికి రాకూడదయా. కానీ చిన్ననాటి నుంచి అవన్నీ అనుభవిస్తూ అమ్మ ప్రేమ తెలియదు మాకు. అమ్మోళ్ళ చెల్లిని నాన్నగారు వివాహం చేసుకున్నారు. తర్వాత తమ్ముళ్ళు చెల్లి అందరూ ఉన్నారు. నాన్నగారు అమ్మ మమ్మల్ని విడిచిపెట్టలేదయ్యా. చాలా జాగ్రత్తగా చూసుకొని పెంచి పెళ్లి చేశారు. కానీ అమ్మలేని లోటు మాత్రం చాలా అంటే చాలా ఉంది జీవితంలో. ఏ చిన్న కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా అనుక్షణం నేను యేసు ప్రభుని తెలుసుకునేదాకా ప్రతిరోజు రోజుకి కొన్నిసార్లు గుర్తుకొచ్చేది అమ్మే. వివాహమైన తర్వాత నా కష్టాలు అంటే ఇబ్బందులు, నా కూతురు ఇక్కడ తల్లి లేకుండా పెరిగింది, పల్లెటూరు పనులు ఇవన్నీ ఇబ్బందికరంగానే నా బిడ్డ జీవితం ఉంది. కానీ నా బిడ్డకి విజయవాడలో నా అక్క కొడుకు ఇస్తే ఇంకా కష్టాలు లేకుండా నా బిడ్డ ఉండగలిగిద్ది అనుకుని నాన్న ఇక్కడ విజయవాడ ఇచ్చారు. మా తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత దేవుని చిత్తమో లేదా నా దురదృష్టమో తెలియదు కానీ భయంకరమైన బలహీనతలయ్యా, చాలా అంటే చాలా. నా బిడ్డ యొక్క స్థితి మారిపోయిందని నాన్న వాళ్ళు అనుకున్నారు. చాలా చక్కగా విజయవాడలో ఏ పనికి వెళ్ళే పని లేదు, ఇవాళ కాకపోతే రేపైనా నా అల్లుడు గారికి ఉద్యోగం వస్తుంది అని వాళ్ళు అనుకుంటూ ఉండేవాళ్ళు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకొక రకమైన సమస్యలు, నాకు ఒక పిరికితనం, అమ్మలేదనే ఆ జ్ఞాపకాలు, ఆరోగ్యం బాగుండేది కాదు. ముఖ్యంగా నా భర్తకి కొన్ని సంవత్సరాల వరకు ఉద్యోగం లేదు, అత్తయ్య మీదే ఆధారపడాలి, తినటానికి ఉండటానికి ఏం ఇబ్బంది ఉండేది కాదయ్యా. కాకపోతే ఆరోగ్యం బాగుండేది కాదు. ఆరోగ్యం ఎంత బాగుండేది కాదంటే కనీసం నెల మొత్తంలో ఒక 2 రోజులు బాగుండేదేమో. ఎందుకు నేను అంత బలహీనరాలను అయ్యానో నాకు తెలియదయ్యా. అత్తయ్య గారు కూడా చూపించేవాళ్ళు, చాలా హాస్పిటల్కి తిప్పారు నన్ను. గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్లో ఆపరేషన్ జరిగింది, విజయవాడ ప్రైవేట్ హాస్పిటల్లో ఆపరేషన్ జరిగింది, Guntur government hospital, Vijayawada government hospital, private hospitals. ఇంకా నెలకి 4-5 రోజులు మాత్రమే నేను బాగుంటాను, మిగతా రోజులన్నీ హాస్పిటల్కి తిప్పటమే నా భర్త. అత్తయ్య గారు కూడా ఇంకా మమ్మల్ని పోషిస్తూ నా కొరకు డబ్బు ఎంతో ఖర్చు పెడుతూ ఇవాళ కాకపోతే రేపైనా బాగుపడతానేమో అని తను అనుకుంటూ భూత వైద్యం అని వాళ్ళతో చేపించేవాళ్ళు. నా భర్త ఇక్కడే పుట్టి పెరగటం మొత్తం ఇక్కడే కాబట్టి ఆయనకి దేవుని నమ్మిన కొంతమంది క్రిస్టియన్స్ ఫ్రెండ్స్ ఉన్నారు. నా భర్త, నా యజమాని యొక్క ఫ్రెండ్స్ వాళ్ళ అమ్మోళ్ళు, శ్రీను మీ ఆవిడని మా దగ్గరికి ప్రార్థన జరిగిద్ది తీసుకొని రా అని అలా ఏమన్నా అంటే, ఆ మాట అంటేనే నాకు అసలు ముందు ఇష్టం ఉండదు. ప్రార్థన అంటే యేసు ప్రభు అంటే ఆయన మా దేవుడు కాదు, నాకు చెందిన ఆయన కాదు అసలు అని నేను లోకానుసారంగా లోకంలో నాకు నచ్చినట్లు నాకు ఇష్టమైనట్లు పొద్దుగూకులు కొంచెం ఆరోగ్యం బాగుంటే ఇంకా నా పూజలు నా పునస్కారాలు ఇవి చేసుకుంటూ నేను ఇలాగే ఉంటూ ఉండేదాన్నయ్య. ఇలాగ కొన్ని సంవత్సరాలు గడిచిపోతూ ఉంది. తమ్ముడు చదువుకుంటూ ఉంటున్నాడు, ఇంకా మిగతా నా చిన్న చిన్న తమ్ముళ్ళు. ఒకటి నా ముఖ్యమైన నా దుఃఖం అంతా ఒకటి నాకు ఆరోగ్యం బాగాలేదు, దాని గురించి అంత ఉండేది కాదు. కానీ నా తర్వాత నా తమ్ముడు ఉన్నాడు కదా, వాడి గురించి మాత్రం ఎక్కువ నాకు దిగులుంటా ఉండేది. చాలాసార్లు అనుకుంటూ ఉండేదాన్ని, నా జీవితం చక్కబడితే లేదా నేను ఎలా ఉన్నా తల్లి అమ్మంటూ లేనిది నాకే. నా తమ్ముడికి నేను అమ్మలాగా ఉండాలి. అసలు అమ్మ లేని లోటు ఏంటో వాడికి తెలియకూడదు. వాడికి అన్ని విషయాల్లో ఆ ప్రేమను అక్కగా నేను పంచాలి అని. అలా తమ్ముడు అంటే ఎంత ప్రేమ అంటే అయ్యా, చిన్ననాటి నుంచే వాడు దూరంగా ఉన్నా దగ్గరున్నా ఇప్పుడైతే దేవుడు ఎంతో ఆశీర్వదించాడయ్యా. ఇప్పుడు తమ్ముడు బీటెక్ అయిపోయింది, తమ్ముడు రైల్వే డ్రైవర్ అయ్యా. ఇప్పుడు కొంత నా భర్తకి ఉద్యోగం లేకపోవటం, నాకు ఆరోగ్యం బాగలేకపోవటం, ఇక్కడ కూడా చాలా అంటే చాలా సమస్యలయ్యా. కొన్నిసార్లు వీళ్ళతో భయపడిన రోజులు ఎంత అంటే అయ్యా, ఒక గదిలో ఒక 10 నాగుపాములు వదిలి ఒక వ్యక్తిని వదిలితే ఆ వ్యక్తి పరిస్థితి ఎంత టెన్షన్గా ఎలా ఉంటుందో అలాంటి రోజులు నేను దేవుని నమ్మక ముందు నేను అనుభవించానయ్యా. ఇలాగా ఇక్కడ అసలు ఆరోగ్యం అస్సలు బాగుండేది కాదు. అది ఏం బలహీనతో తెలియదు. ఆ హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు ఇంకొక చోటకి ఇంకొక స్కానింగ్ అని, ఎక్స్రే అని, ఇంజక్షన్లని, ఈ మందులు వాడమని, అలా చాలా వివాహమైన ఒక 6 సంవత్సరాల వరకు అయ్యా నా గురించి మా ఇక్కడ విజయవాడలో ఉన్న బంధువులకే కావచ్చు, ఊర్లో ఉన్న మా తల్లిదండ్రులకే కావచ్చు, ఎలా ఉంది జ్యోతి పరిస్థితి అంటే ఆరోగ్యం బాగాలేదు, శ్రీను పరిస్థితి ఎలా ఉంది అంటే వాడికి ఇంకా ఉద్యోగం రాలేదు, వాళ్ళ పరిస్థితి అలా ఉంది, వాళ్ళ అమ్మ ఇబ్బంది పడుతుంది, హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు, వాళ్ళ ఒక దరిద్రం అంటే చెప్పాలంటే వాళ్ళు విజయవాడలో ఒక దరిద్రులుగా బ్రతుకుతున్నారు అన్నట్లుగా ఉండేదయ్యా మా పరిస్థితి. అలా చాలా ఇబ్బందుల మధ్యలో, నిరాశ మధ్యలో, నాకు ఈ బాధ ఏంటి, వీటన్నిటి మధ్యలో ఈ బాధ అంతా ఎవరితో చెప్పుకోవాలి, అసలు ఇలాంటి బాధతో బ్రతకాలా, అసలు అవసరమా, లేదా మా అమ్మ చిన్న యవన వయసులోనే చనిపోయింది కదా, ఒకవేళ అలా నేనేమైనా అయిపోతానా, ఒకవేళ అయిపోతే నా తమ్ముడి పరిస్థితి ఏంటి, ఇలా ఎన్నో ఆలోచనల మధ్యలో నలిగిపోతూ ఉంటూ ఉండేదాన్నయ్యా. కొంతకాలానికి మాకు జాబ్ వచ్చిందయ్యా. ఇలా 6 సంవత్సరాలు ఇబ్బంది పడిన తర్వాత అత్తయ్య ద్వారానే జాబ్ వచ్చింది. జాబ్ వస్తే మాకు శాలరీ ఎంత వచ్చేదంటే 2200 వచ్చేది. నాకు హాస్పిటల్కి 1800 ఖర్చు అయ్యేది. అప్పుడు మాకు ఎంత మిగిలేదంటే 400 మిగిలేదయ్యా. ఇంకా అప్పుడు కూడా అత్తయ్యకి బాగా ఇసుకొచ్చేసింది, భారం అయిపోయాం వాళ్ళకి మేము ఇంకా ఈ సమస్యలు తట్టుకోలేకపోయాము, అసలు ఇంకా మీరు ఇంట్లో కూడా వద్దులే అన్నట్లుగా ఇంట్లో నుంచి బయటకు వచ్చేసే పరిస్థితి వచ్చేసింది అయ్యా. ఇంకా నేను అమ్మోళ్ళ ఇంటికాడ నాకు ఈ హాస్పిటల్కి మందులు తీసుకొస్తూ ఉండేవాళ్ళు. ఆయన ఇక్కడే ఒక్కళ్ళే చిన్న గదిలో ఉంటూ ఉండేవాళ్ళు అయ్యా. తర్వాత అమ్మోళ్ళ ఇంటికి తీసుకెళ్ళి వదిలిపెట్టారు నాకు.
మీరు మీ సొంత ఊరు వెళ్ళిపోయారా? వదిలిపెట్టారు.
నువ్వు కొంతకాలం అక్కడ ఉండమ్మా, నేను ఇక్కడి నుంచి నీకు మందులు తీసుకొని వస్తూ ఉంటాను, నేను ఎక్కడ ఉన్నాను అనేది నీకు అనవసరం, నేను ఎక్కడున్నా నేను బాగానే ఉంటాను, నీ ఆరోగ్యం ముఖ్యం కాబట్టి నువ్వు అక్కడ ఉండాల్సిందే, మనం ఇద్దరం కలిసి ఒక చోట ఉండాలంటే ఒక ఇల్లు పెద్దది కావాలి, నీకు నాకు తిండికి అన్నిటికీ ఇబ్బంది అయిద్ది, ఈ 400లతో నేను ఎక్కడైనా ఎవరి దగ్గర నేను ఉండి నీకు ఇలా చూపించుకుంటా అన్నట్లుగా నన్ను తీసుకెళ్ళి అక్కడ పెట్టారయ్యా. తర్వాత 6 నెలలు అయిన తర్వాత మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చారు. ఇక్కడికి తీసుకొచ్చి ఒక ఇంట్లో రెంట్కున్నాం. ఆ ఇల్లు దేవుని నమ్ముకున్నాం. దేవుని నమ్ముకున్న ఎస్తేర్ ఆంటీ అని విజయవాడ పాతరాజరాజపేటలో ఎస్తేరమ్మ ఆంటీ అని ఎబినేజర్ వర్షిప్ సెంటర్ మందిరానికి తను వెళ్తూ ఉండేది. తర్వాత మరలా నా అనారోగ్యం, నా రోగం పోలేదయ్యా. మరలా హాస్పిటల్కి వెళ్ళటం, మళ్ళీ అదే సేమ్ ప్రాబ్లం, తిరుగుతూనే ఉన్నాం హాస్పిటల్ చుట్టూరు. ఆవిడ నా కోసం ప్రార్థన చేశారేమో. అయితే సెమీ క్రిస్మస్ అని డిసెంబర్ 21వ తారీఖు సెమీ క్రిస్మస్ జరుగుతుంది ఎబినేజర్ వర్షిప్ సెంటర్ మందిరంలో. ఆవిడ మమ్మల్ని గమనిస్తున్నారు. నాకు కొంచెం ఆరోగ్యం బాగుంటే నేను ఇంకా ఇంట్లో ఉండను, గుళ్ళకి వెళ్ళిపోతూ ఉంటాను, నా భక్తి నేను చేసుకుంటూ ఉంటాను, నా ఇష్టం. అప్పుడు ఆంటీ నన్ను చూసి ఆమె ఎప్పుడు ప్రార్థనకు పిలవటానికి కానీ, తన ఇంట్లో ప్రార్థన చేసుకున్నా తను యేసు ప్రభు గురించి చెప్పడానికి కానీ ఇష్టపడలా. జ్యోతి, నీకు ఒక విషయం చెప్తాను వింటావమ్మా అని చెప్పారు. ఏంటంటే చెప్పండి అంటే, నువ్వు చర్చిలోకి అయితే ప్రార్థనకి రావన్న సంగతి మాకు తెలుసమ్మా, కానీ మా చర్చిలో సెమీ క్రిస్మస్ జరుగుతుంది, పిల్లల ప్రోగ్రాం ఉంటుంది, చర్చి బయటే జరుగుతుంది రోడ్డు మీద, వస్తావా అని అన్నారు ఆంటీ. సరే నేను ఖాళీయే కదా, మరి అసలు అది కూడా నేను ఇష్టపడను, ఎక్కడైనా అలాంటివి జరుగుతూ ఉంటేనే నాకు ఈ గోల ఏంటని చెప్పి తిట్టుకుంటూ, ఆ టీవీలో వచ్చే ఆ రోజుల్లో దూరదర్శన్ కార్యక్రమం అవి వాటికి డిస్టర్బెన్స్ అన్నట్లుగా నేను అలా గొనుక్కుంటూ తిట్టుకుంటూ, ఎవరైనా వీళ్ళు చర్చికి కానీ ఇలా కొంచెం సమర్పణతో భక్తి చేసే వాళ్ళని చూసి నవ్వుతూ హేళన చేస్తూ, వీళ్ళకేమైంది పోయే కాలం, ఇలా ఏంటి అసలు ఈ ముఖాలు ఏంటి అని ఇలా అనుకుంటూ ఉండేదాన్ని అయ్యా నేను. అలా దూషించిన దాన్ని నేను. సరే ఆమె మాట ఎందుకు తీసేయాలే, రాన్లే అంటే ఆవిడేమైనా ఫీల్ అయిద్దేమోనని మా ఇంట్లో ఈయన్ని అడిగి, సరే వెళ్ళిరా తొందరగా రా అని చెప్పారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ మందిరం కట్టబడుతూ ఉంది, ఆ రోడ్డు మీద ఇసుక పోసున్నారయ్యా. అయితే ప్రోగ్రాం అంతా జరుగుతూ ఉంది. అక్కడ సేవకులు ఏం చెప్పారో నాకు ఒక ముక్క కూడా అర్థం కాల. పిల్లల ప్రోగ్రాం అవి కూడా నేను ఎప్పుడు వినని కాబట్టి, నాకు అసలు తెలియని కాబట్టి అక్కడ నాకు ఏం అర్థం కాల. నేను కూర్చొని ఈ ఇసుకతో ఈ చేతులు ఇలా పెడుతూ ఉన్నానయ్యా, ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోవాలనే ధ్యాసతో నేను ఉంటూ ఇంకా ఏదో కార్యక్రమం మొత్తం జరిగిపోయింది. నా జీవితంలో జరిగిన అద్భుతం ఏంటంటే అయ్యా, ఆ రోజు మళ్ళీ ఆంటీ చర్చికి పిలిస్తే వెళ్ళాలి అనే ఒక మనసు ఆ రోజు నాకు కలిగింది. నా జీవితానికి ఒక అద్భుతమైన మలుపు ఏంటంటే, అసలు ఎక్కడా యేసు ప్రభుకి చిన్న అవకాశం, చిన్న చోటు కూడా ఇవ్వను నేను. నా భర్త ఫ్రెండ్స్ ఇలా ఇన్ని సమస్యల్లో ఉంది కదా తీసురా చర్చి కంటే కూడా, ఒకవేళ నేను ఇప్పుడు అందరికీ నేను బరువు అయ్యాను, మీకు కూడా నేను ఇసుకొస్తున్నాను, ఒకవేళ చచ్చిపోతే ఇలాగా నన్ను చక్కగా అన్నీ అలంకరించి నన్ను సమాధి చేసేయండి, కానీ యేసు ప్రభు అని అలాంటి మాట మాత్రం ఎప్పుడు ఎత్తొద్దు, నాకు వద్దు అసలు, అలాంటి ఎప్పుడు నాకు చెప్పొద్దు అని. అలా అంత మొండిగా యేసు ప్రభు అంటే అంత కోపము. ఆయన మన దేవుడు కాదు, అమెరికా వాళ్ళ దేవుడు, ఆయన ఎవరో దేవుడు, ఆయన తక్కువ కులం వాళ్ళ దేవుడు. ఆ గర్వం తెలియకుండానే ఆ పెంపకం, అంటే పల్లెటూరు వాతావరణం అదంతా అలా ఉండే నాకయ్యా. ఆ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు నన్ను అక్కడికి తీసుకెళ్ళి ఆకర్షించుకున్నాడయ్యా, పట్టుకున్నాడు. మళ్ళీ ఆంటీ పిలిస్తే, ఈసారి పిలిస్తే రోడ్డు మీద కాదు, అసలు చర్చిలోకే వెళ్ళాలి అన్నంత ప్రశాంతత నా జీవితంలో కలిగింది. ఆదివారం వస్తుంది కదా, శనివారం ఆంటీ మీరు ఎప్పుడు వెళ్తారు చర్చికి అన్నట్లుగా, ఏమ్మా నీకేమనిపించింది ఆ రోజు అంటే, నాకేంటో ఒక నెమ్మది అనిపించింది, రావాలని అనిపిస్తుంది ఆంటీ అని చెప్పాను. ఆవిడ చాలా సంతోషించారు. సరేని ఇంకా ఆవిడ ఆలస్యం చేయకుండా రేపు ఆదివారం వెళ్దామమ్మా అని ఆమెకి ముగ్గురు కూతురు ఉంటే చిన్న కూతురు బైబుల్ నాకు ఇచ్చి నన్ను దేవుని సన్నిధికి నడిపించడం జరిగిందయ్యా. ఇంకా నాటి నుండి నా జీవితంలో ప్రతిరోజు ఇంకెళ్ళిన దగ్గర నుంచి మెల్లిమెల్లిగా దేవుడు నాతో మాట్లాడటం, రేపు ఏం జరిగిద్దో, అసలు నా జీవితంలో ఏముందో, నేను ఏం కోల్పోయానో, దేనికోసం ఎదురు చూస్తున్నానో, నాకు ఏం కావాలో, నన్ను నిజంగా ప్రేమించే వాళ్ళు లేరు, క్రీస్తు ప్రేమను గురించి. ఇంకా అసలు అప్పటి నుంచి స్టార్ట్ అయింది నా జీవితంలో ఈ కష్టాలు, ఈ అనారోగ్యాలు, ఈ ఒంటరితనం, అమ్మలేదనే ఫీలింగ్, ఇవన్నీ రోజు రోజుకి నేను వాటి నుంచి దూరం అవుతున్నట్లుగా. అప్పటిదాకా అసలు బ్రతకాలని కూడా అనిపించట్లేదు, ఎందుకు ఇన్ని కష్టాల మధ్యలో అనిపించే నాకు ఎన్నోసార్లు నా మనసు చావును ఎతుకుతూ ఉండేది, చస్తే ఈ కష్టాలన్నీ పోతాయి, ఎందుకు ఇంత అని అలా అనిపించే నాకయ్యా దేవుడు ప్రతిరోజు నాతో మాట్లాడుతూ వస్తున్నట్లుగా. అప్పుడు కూడా ఇంకా హాస్పిటల్కే తిరుగుతూ ఉన్నాం. తర్వాత కొంతకాలం ఒక 2-3 నెలలు దేవుని సన్నిధికి వెళ్ళిన తర్వాత హాస్పిటల్కి వెళ్తూనే దేవుని సన్నిధికి వెళ్తూ ఉండగా ఒకరోజు హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఫలాని ఏరే చోట ఒక చోట టెస్ట్ రాశారయ్యా. అప్పుడు నాకు తెలుసు ఇన్ని సంవత్సరాలుగా ఇంకొక చోట ఇంకొక చోట అని చెప్పి రాస్తున్నారు, చెప్తున్నారు. ఇంక ఈ రిపోర్ట్లో కూడా ఖచ్చితంగా నాకు ఏదో ప్రమాదం, లేదా నేను ఉంటానో బ్రతుకుతానో బ్రతకనో ఏదో ఒకటి ఇలాంటిదే వస్తుందని బాగా ఏడుస్తూ అలా ఉన్నాను. ఈ టయానికి నా భర్త సాయంత్రం 5:30 6 లోపు డ్యూటీ నుంచి వచ్చారు. రిపోర్ట్ తీసుకొని మేము రేపు డాక్టర్ని కలవాలి. ఎన్నో బలహీనతలు నాకు ఉన్నప్పుడు కూడా నా భర్త అంత రోగంతో నువ్వని కానీ ఇసికించుకోవటం కానీ, అసలు ఇంక నువ్వు లేకుండా ఉంటమే బాగుంటుందని కానీ, లేదా ఇలాంటి రోగిష్ట్రాలు నాకు దొరికామని కానీ, అలా ఎప్పుడు తన మనసులో తనకు అనిపించకుండా ఇక్కడ కాకపోతే ఇంకొక చోట ఏదో ఒక రీతిగా నీకు ఖచ్చితంగా బాగా అయింది, నేను చూపిస్తాను, చూపించారయ్యా. ఇంకా రెండో రోజు మేము వెళ్ళినప్పుడు నా జీవితంలో మొట్టమొదట నేను విన్న వార్త ఏంటంటే, అయ్యా ఏమో అంత టెన్షన్ పడుతున్నావు ఏంటి, అంత భయంగా దిగులుగా ఉన్నావేంటి, నువ్వు ఇంకా ఏ మందులు వాడాల్సిన పని లేదమ్మా, నీకు ఏం లేదు అన్నారు.
స్తోత్రం.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది నా జీవితంలో కొన్ని సంవత్సరాల తర్వాత నిన్ను ఇన్న మాట అయ్యా. అప్పటి నుంచి ఇంకా మరీ ఎక్కువ పట్టుదల నాలో పెరిగింది. నేను అప్పటికే ప్రార్థన చేసుకుంటూ దేవుని మాటలు వింటూ చిన్న చిన్నగా నా ఆత్మీయ తల్లిదండ్రులు చెప్పినట్లు ప్రార్థన చేసుకుంటూ వాక్యం వింటూ, అయితే దేవుడు నాలో పెట్టిన ఒక అద్భుతం ఏంటంటే అయ్యా, యేసు ప్రభు నేను ఎప్పుడైతే దేవుని యొక్క సన్నిధిలో అడుగు పెట్టానో నాటి నుండి ప్రతిరోజు ప్రార్థన చేసుకోవాలనే ఆసక్తి. నేను చదువుకున్నది మీరింటే ఆశ్చర్యపడతారయ్యా, నేను చదువుకున్నది 1-2 క్లాసులే. కానీ బైబుల్ని రోజు మెల్లిమెల్లిగా చదవటం, పాఠాలు నేర్చుకోవటం, గంటలు గంటలు ప్రార్థన చేసుకోవటం, అది పరిశుద్ధాత్మని యొక్క నడిపింపు చేతే ఇలాగ దేవునిలో నేను సాగుతూ ప్రార్థన చేసుకుంటూ, సన్నిధి ఎక్కడ ప్రార్థన అంటే ముందే వెళ్ళిపోతూ ఇలా ఇంటూ సాగుతూ ఉన్నప్పుడు దేవుడు తక్కువ రోజుల్లోనే మా స్థితిని రోజు రోజుకి మార్చుకుంటూ, ఇప్పుడు హాస్పిటల్ పని లేదుగా నాకు, రాబడి దీవించబడుతుంది, అప్పులు తీరుతున్నాయి, ఆరోగ్యం బాగుంది. ఇంక వెళ్ళిన ఒక సంవత్సరానికే రక్షణ పొందానట. ఇంక ఇద్దరం దేవుని సన్నిధిలో సాగుతూ ఉండగా దేవుని యొక్క కృపలో సేవకులతో సమయం వృధా చేయకుండా ఎక్కడ ప్రార్థనన్నా పాటలు, ప్రార్థన, వాక్యం చదువుకోవటం, మా జీవితాన్ని కట్టుకోవటం, మా కుటుంబం దీవెనకరంగా ఉండటం, సాక్ష్యాలు చెప్పటం, శరీరానుసారంగా ఏమున్నా లేకపోయినా దేవుని కొరకే బ్రతకాలి, దేవుని కొరకే చనిపోవాలి, ఆయన ఉంటే చాలు, ఆయనే సర్వం అన్నంత స్థితిలోనికి దేవుడు మమ్మల్ని మలిచాడయ్యా. ఇంకా మా తల్లిదండ్రులు అన్యులు కదయ్యా, మా నాన్నకి చాలామంది ఏంటి నీ కూతుర్ని అలా వదిలిపెట్టావు, మనమేంటి మీరేంటి, నువ్వు చెప్పవా, అలా ఊర్ల మీద అలా ప్రార్థన అంటూ ఏంటి అసలు నువ్వు చెప్పవా, భయపెట్టవా అని ఇలా చాలా. అయినా ఇంత పిచ్చేంటి ప్రార్థన ప్రార్థన, ఈ పిచ్చేంటి అసలు అని చెప్పి అయినోళ్ళ ద్వారా కూడా కొన్ని నిందలు అవమానాలు ఎన్నో వచ్చినాయి. కానీ నేను ప్రభువుని నమ్మక ముందు నా జీవితంలో వచ్చిన సమస్య ముందు, తర్వాత ప్రభు నా కొరకు చేసిన త్యాగం ముందు ఈ సమస్య అసలు ఎంత అనుకున్నాను. నవ్వుతూ అసలు దాన్ని అసలు మేము లెక్క చేయలేదయ్యా. అలా సాగుతూ దేవుని సన్నిధిలో ఉంటూ ఉన్నప్పుడు సేవ చేయాలని దేవుడు పెట్టిన ఆసక్తిని బట్టి సేవకులు కూడా చాలా సంతోషిస్తూ ఇంకా మమ్మల్ని వాళ్ళు ప్రోత్సాహపరుస్తూ పురికల్పుతూ సేవ అనుభవాలు నేర్పిస్తూ ఇలా ముందుకు సాగుతూ ఉన్నప్పుడయ్యా, ఇంకా పనులు నా యజమాని పాపను పంపించేసిన తర్వాత నా పని అంతా ఎక్కడ ఎవరో వద్దనరు, నా సాక్ష్యం చెప్తే నా కష్టాలు, నా కన్నీళ్ళు, నా జీవితంలో ప్రభు చేసిన కార్యం అనేక మందికి చెప్పాలి. దుప్పి నీటి వాగుల కొరకు ఎదురు చూసినట్లు అన్నట్లుగా దేవుని పని కొరకు నా గుండెల్లో ఒక ఆసక్తిని దేవుడు పుట్టించాడయ్యా. ఇక్కడ పైపుల రోడ్డు అని ఒక రోడ్డు ఉంటుంది. ఆటోలో కానీ నా భర్త బండి మీద కానీ వెళ్తూ ఉన్నప్పుడు నా భుజం తట్టి పరిశుద్ధాత్మ దేవుడు మీరు ఇటు రావాలి అని చెప్పి దేవుడు మాట్లాడుతూ ఉండేవాళ్ళయ్యా. అయితే ఇదంతా భయంకరమైన ఏరియా. మేము వచ్చి దాదాపు ఇప్పుడు ఒక 15 సంవత్సరాలు దాటింది. కేదరస్పేటలో ఉండేవాళ్ళం. చాలా రోజులు 6 నెలలు ప్రభుతో నాకు ప్రభుకి మధ్యలో ఒక పోరాటం. సేవలోనే ఉన్నాను కదా ప్రభు అని ఇటు రావటం ఇష్టం లేక కొంత పోరాటం జరిగిందయ్యా. కాబట్టి దేవుడు విడిచిపెట్టలేదు, రావటం జరిగింది. తర్వాత దేవుడు ఇక్కడ సేవనిస్తున్నానని మాట్లాడటం, ఇక్కడ సేవ ప్రారంభించబడటం ఇదంతా అయ్యా. ఈ ప్రాంతంలో దేవుడు కింద ఇల్లయ్యా, పైన ఇది చర్చి. సంఘబిడలందరి యొక్క ప్రోత్సాహంతో, దేవుని కృపతో ఇలాగ దేవుడు ఇవ్వటం ఇవన్నీ జరిగిందయ్యా. అయితే 2013లో అయ్యా ఇంక ఇలా సేవలో సాగిపోతూ ఇంకా మా తల్లిదండ్రులు, మా బంధువులు, తమ్ముళ్ళు, కుటుంబీకులు చాలామంది ఇంకా మారటం, ఇటు ప్రాంతం అంతటికీ ఆశీర్వాదకరంగా ఇంకా దేవుడు మమ్మల్ని బలంగా వాడుకోవటం. అయ్యగారు రైల్వే జాబ్ చేస్తారయ్యా. ఆయన డ్యూటీకి వెళ్ళి వచ్చి ఖాళీ ఉంటే ఇద్దరం కలిసి దేవుని సన్నిధిలో సాగుతాం. తను డ్యూటీకి వెళ్ళిన తర్వాత ఇంకా నా పని అంతా దేవుని పని, నా ఆశ అంతా, నా గురి, నా ఆశ, నాకు దేవుడు పెట్టిన భారం అంతా ఏంటంటే నాకు లాంటి ఎంతోమంది ఇలా కన్నీళ్ళ మధ్యలో, నిరాశలో, అనారోగ్యంతో, దుఃఖముతో, వేదనతో, ఇంకా రకరకాల నిందల మధ్యలో, అవమానాల మధ్యలో, తల్లి లేకుండా, అప్పుల సమస్య, ఇలా ఎంతమంది ఉన్నారో. అసలు ముఖ్యంగా పరలోకం ఉందని, నరకం ఉందని తెలుసుకోకుండా, తెలియకుండా ఎంతమంది ఉన్నారో వారికి వెళ్ళి నాకు అవకాశం దొరికిన కొలది, దేవుడు నన్ను నడిపించిన కొలది దేవుని గురించి చెప్పాలనే అదే నా ముఖ్య ఉద్దేశం అయ్యా. పోయిన సంవత్సరం 2023 అక్టోబర్ 13వ తారీఖు అయ్యా శుక్రవారం ఉపవాస ప్రార్థన జరిగింది. కిందికి అందరూ దిగి వెళ్ళిపోయాం. ఇంకా నా వెనక్కి పాప ఉంది. తర్వాత కిందికి దిగి ఇంకా ఒక్క మెట్టు, ఇప్పుడు మీరు ఎక్కువచ్చారు కదా, ఒక్క మెట్టు దిగితే నేను కిందికి దిగుతాను. సంఘబిడ్డలు అందరూ వెళ్తూ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడుతూ మాట్లాడుతూ కింద మెట్టు ఉందన్న సంగతి అసలు గుర్తులేదు, అసలు ఏం జరిగిందో తెలియదు అని కాలు ఆ మెట్టు మీద పెట్టకుండా కింద పెట్టా, పడి కాలు ఇరిగిందయ్యా. హాస్పిటల్కి తీసుకెళ్తే ఖచ్చితంగా ఇంకా ఆపరేషన్ అని చెప్పి ఆపరేషన్ జరిగింది. అప్పుడు ఇంక ఇంట్లో ఉండే పరిస్థితి వచ్చింది. ఏళ్ళ సార్లు ఈ ప్రాంతం అంతా నేను తిరిగి ఉంటానయ్యా, నడకే, కాలి నడకే. మొన్న మొన్న బండి, దానికి ముందంతా నడిచే, అలాంటిది ఇప్పుడు కాలు ఇరిగింది, ఆపరేషన్ జరిగింది. ఇంట్లో ఒక 2 నెలలైనా నేను ఉండాలి. కానీ నైట్ అయ్యేటప్పటికి బాగా ఏడుస్తూ ఉండేదాన్ని. మరలా ఈ కాలుతో నేను దేవుని పని చేయగలనా అంతకు ముందులాగా, ఇంకా సేవలో సాగలేనేమో, ఇంకా నేను చాలా ముందుకు సాగవలసింది, నేను చేయవలసిన పని, దేవుని పని చాలా ఉంది. ఏడుస్తూ ఉన్నప్పుడయ్యా దేవుడు ఆపత్కాలం అనే పాట రాయటానికి దేవుడు కృప చూపారు.
ఆపత్కాలములో నా దుఃఖ సమయములో, ఆపత్కాలములో నా దుఃఖ సమయములో అండగా నిలిచావు యేసు, నా కన్నీళ్ళు తుడిచావు క్రీస్తు. అండగా నిలిచావు యేసు, నా కన్నీళ్ళు తుడిచావు క్రీస్తు.
ఆపత్కాలములో నా దుఃఖ సమయములో, ఆపత్కాలములో నా దుఃఖ సమయములో
దేవుడు నాకు ఒక కల చూపించాడు, ఆయన ఈపు చూపించాడు. నీ కాలుకుంట నా చిన్న రెండు పక్కలు జరిగిన గాయాన్ని నువ్వు చాలా పెద్దదని ఏడుస్తున్నావు కదా, నీ నిమిత్తం నా ఈపు చూడు ఒకసారి అని. ఇంకా నా కనుమరుగంత వరకు కూడా గాయాలే ఉన్నాయి. 3 నెలలకే మరలా నేను నడవటానికి, ఇంకా నడక మళ్ళా మామూలుగానే, ఎక్కడా నాకు చిన్న నొప్పి కానీ, ఇప్పుడు కాల్లో స్క్రూలు అవన్నీ ఉన్నా కూడా అసలు పరిచయం ఇంకా ఏం మొదట్లాగే మొత్తం మరలా దేవుడు కొనసాగించడానికి కృప చూపారు. ఇలా సేవలో సాగుతూ అనేక మందికి దీవెనకరంగా ఇక్కడ చుట్టూరున్న వాళ్ళందరూ దేవుని ఎరగని ప్రజలయ్యా. ఇలాంటి యవ్వన బిడ్డలు కావచ్చు, స్త్రీలు, పురుషులు, ఎంతోమందికి ఆదరణకరంగా అది నా సాక్ష్యం కావచ్చు, మాలో ఉన్న భారం కావచ్చు, లేకపోతే పట్టుదల కావచ్చు, అనేక మందికి దీవెనకరంగా దేవుడు మలుస్తూ నడిపిస్తున్నాడయ్యా. ఇంకోటి, మొన్న వరదలు వచ్చినాయి మీకు తెలిసే. ఆ వరదల్లో కూడా మాకు అప్పటికి ఉపవాస ప్రార్థనలు స్టార్ట్ అయినాయి. ఉపవాస ప్రార్థనలు మా ఫస్ట్ నుంచి మా ఆత్మీయ తల్లిదండ్రులు నేర్పించింది ఏంటంటే, ఉపవాస ప్రార్థన స్టార్ట్ అయితే ఒక్క రోజు కూడా మానేయకూడదు, అలాంటి ఆటంకం రాకూడదయ్యా అని ప్రార్థన చేసుకోవాలి. ఈ వారం రోజులు అయిందయ్యా, వరదలు వచ్చినాయి సడన్గా. అప్పుడు ఎట్టోళ్ళు అట్టోళ్ళు అందరూ వెళ్ళిపోయే పరిస్థితులు వచ్చినాయి. తర్వాత చాలామంది బంధువులు ఉన్నారు, మీరు అక్కడే ఏముంటారు, ఎలా ఉంటారు, వచ్చేయండి, అక్కడ ఏం జరిగిద్దో, ఇంకెన్ని రోజులు నీళ్ళు ఉంటాయి అని అలా అంటూ ఉన్నప్పుడు నేను నా యజమాని ముఖ్యంగా మా ఇద్దరి యొక్క ఆలోచన ఏంటంటే, ఉపవాస ప్రార్థన జరుగుతున్నాయి, మందిరాన్ని విడిచిపెట్టి ఇప్పుడు దాకా ఎప్పుడు వెళ్ళలేదు, ఏ రోజు మానేయలేదు. మందిరాన్ని కనిపెట్టుకుంటూ సంఘబిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తూ ఇలా ఉన్నప్పుడు అనేక మంది వెళ్ళిపోతూ ఉన్నారయ్యా. చాలామంది చిమ్మ చీకటి, కరెంట్ లేదు, చాలామంది వెళ్ళిపోతూ ఉంటే ప్రభు దగ్గర ఇలాగే బయట చీకట్లో అలా బయట కూర్చొని అందరూ వెళ్ళిపోతున్నారు, ప్రభా మా పరిస్థితి ఏంటి కలిగి మళ్ళా వెంటనే పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడారయ్యా. జీవం కలిగి నిన్ను విడిచిపెట్టి నేను ఎక్కడికి వెళ్తాను ప్రభా, ఎక్కడికి వెళ్ళినా ఒకవేళ తిండికి దీనికి బాగానే ఉంటుందేమో కానీ నీతో సహవాసం, నీతో గడిపే అనుభూతి, నిన్ను విడిచిపెట్టి నీ దగ్గర ఉండే ఆదరణ ధైర్యం ఎక్కడ ఉంటుంది ప్రభా అని ఆ దేవుడు మరలా వెంటనే ఈ విషయం మాట్లాడి ఇప్పుడు ఈ రెండో పాట రాయటానికి దేవుడు కృప చూపారయ్యా. రెండో పాట అమ్మ ప్రేమ కొరకు లోకం వైపు చూశాను.
అమ్మ ప్రేమ కొరకు లోకం వైపు చూశాను, అమ్మ వడి కొరకు ఎక్కి ఎక్కి ఏడ్చాను. అమ్మ ప్రేమ కొరకు లోకం వైపు చూశాను, అమ్మ వడి కొరకు ఎక్కి ఎక్కి ఏడ్చాను. అమ్మ ప్రేమ కన్నా మిన్ననైన ప్రేమ చూపి, అమ్మ వడి కన్నా కమ్మనైన సన్నిధినిచ్చి ఆదరించినావు, ఓదార్చినావు.
ఆదరించినావు, ఓదార్చినావు.
ఇప్పుడు ప్రతి ఒక్కరి నోట, అంటే ఒకప్పుడు మరుగుపరచబడిన మా జీవితం, విజయవాడలో వీళ్ళంతా దరిద్రులు లేరు అనుకున్న నా జీవితం, చిన్నప్పుడే వివాహం కాకముందు అయ్యో చిన్న వయసులోనే తల్లిని కోల్పోయి ఇంక ఇలాంటి జీవితం ఈ పిల్లలని ఒక జాలి పడేటట్లు ఉండే మా జీవితం, అసలు ఈ పిల్లలు ఏంటో అని ఎవరు చూసినా జాలితో అలా ఉండే నా జీవితం అయ్యా. ఇప్పుడు మా బంధువుల్లో, రక్త సంబంధికుల్లో, ఈ శాంతినగర్లో కానీ దేవుణ్ణి నమ్ముకున్నావు, దేవుడు నిన్ను తలగా పెట్టాడు. ఎవరైనా మీ స్థితిని, నీ విషయం కానీ నీ తమ్ముడు నరసింహ విషయం కానీ అద్భుతం చేశాడు దేవుడు, మిమ్మల్ని విడిచిపెట్టలేదు దేవుడు. ఈ స్థాయికి మీరు వస్తారని, ఇంత స్థాయిలో మీరు ఉంటారని అసలు మేము ఎవరూ ఊహించలేదు అన్నట్లుగా దేవుడు మమ్మల్ని హెచ్చించాడయ్యా. నా పట్ల దేవునికి ఇంత ప్రణాళిక ఉందన్న సంగతి ఇప్పుడు తెలిసిందయ్యా. కాబట్టి ఒకవేళ ఈ సాక్ష్యం వింటున్న వాళ్ళు ఎవరైనా నాకులాగా తల్లి లేకుండానో, అనారోగ్యంతోనో, ఇంకా రకరకాల సమస్యలు, ఇంకా ఒకవేళ యేసు ప్రభుని దూరంగా పెట్టి, యేసు ప్రభు ఎవరో దేవుళ్ళే, అమెరికా వాళ్ళ దేవుళ్ళే, తెల్లోళ్ళ దేవుళ్ళే, లేకపోతే గూడెంలో ఉన్న వాళ్ళ దేవుళ్ళే, మాకు కాదులే, ఆయన మాకు వద్దులే అని ఎవరైనా ఒకవేళ అనుకుంటూ ఉంటే, యేసు ప్రభు ఎవరో దేవుడు కాదు, యేసు ప్రభు అందరికీ ప్రభువు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. నీ నా మన కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. మనం అందరం పాపులం, ఆయన నమ్మితేనే పరలోకం.
అవును,
కాబట్టి యేసు ప్రభు దగ్గరకు వస్తే నీ కన్నీళ్ళు తుడవబడతాయి, ఆదరిస్తాడు ఆయన. మనుషుల ద్వారా, ఆస్తి ద్వారా, లేకపోతే ఉద్యోగం ద్వారా, ఇంకా దేనో కులము ద్వారా, వీళ్ళ ద్వారా ఆదరణ కలగదు, మన స్థితి మారదు. ఒక్కసారి ఒకవేళ యేసు ప్రభుకి నీ జీవితంలో చోటిస్తే నీ స్థితిని అద్భుతమైన రీతిలో మారుస్తాడు, ధైర్యపరుస్తాడు, ఆదరిస్తాడు. ఇప్పుడు దాకా నువ్వు అనుభవించని సమాధానం, సంతోషం ఖచ్చితంగా మా జీవితంలో మేము ఏం కలిగి ఉన్నావో అదే అందరికీ ఆయన ఉపకారి. కాబట్టి నిన్ను కూడా అలాగే తీర్చిదిద్దుతాడు, ప్రేమిస్తున్నాడు, దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. కనుక దేవుని బిడ్డ, నిరాశలో ఏమైనా ఉండి నాకులాగా ప్రభు వద్దని దూరంగా పారిపోతూ ఉంటే నీ కొరకే ఈ సాక్ష్యం, నీకు ఒక మంచి శుభవార్త, నీ స్థితిని కూడా మారబోతుంది.
చాలా సంతోషం అమ్మ, చాలా అద్భుతమైన సాక్ష్యం. మరి దేవుని వాక్యం ఎన్నడూ స్థిరం, అది మారదు, నిన్నైనా నేడైనా రేపైనా సరే. తల్లి విడిచినా తండ్రి విడిచినా ఆయన మరువని దేవుడు, విడువని దేవుడు, ముదిమ వచ్చే వరకు మనందరిని ఎద్దుకునేటువంటి దేవుడు. మరి మీ పూర్వీకులు దేవుడిని ఎరిగినప్పటికీ కూడా మీ పట్ల దేవుడు ఒక ప్రత్యేకమైన ప్రణాళిక కలిగి ఉన్నారు. ఎన్ని శ్రమలు ఎన్ని ఆటంకాలు వచ్చినా తన ప్రేమను మీకు తెలపడానికి మరి దేవుడు ఎంతో ఆరాటపడ్డాడని నేను అనుకుంటాను. నిజంగా దేవుని కృప అది. మరి ఎందరో లోకంలో ఉన్నప్పటికీ మరి దేవుని ప్రేమ మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చింది.
అవునయ్యా,
వెతుక్కుంటూ రావటం ఒక ఎత్తు అయితే, మీరు కూడా దేవుడు మీ పట్ల చూపిన ప్రేమని, అదే ప్రేమను అనేక మందికి పంచాలని, మీ సాక్ష్యం ద్వారా అనేక మందిని మీలాగా మీ స్థితిలో ఉన్నవారిని ఆదరించి దేవుడు ఉన్నారని చూపించడానికి మీరు చాలా ప్రయాసపడ్డారు. దేవుని సహాయంతో దేవుని ప్రేమను మీరు అందించారు. నిజంగా చాలా అద్భుతమైన సాక్ష్యం అమ్మ. సాక్ష్యమైనటువంటి మీలో ఎవరైనా సరే ఇలాంటి పరిస్థితుల నుంచి వెళుతూ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు యేసుక్రీస్తు ఈ విషయంలో సహాయం చేయగలడని మీరు నమ్మండి, విశ్వసించండి. అలాగే ఇలాంటి పరిస్థితుల్లో మీ తోటి వారు ఎవరైనా వెళుతూ ఉంటే వారికి సాక్ష్యాన్ని వినిపించండి. మరి ఈ సాక్ష్యం అనేక మందికి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉండాలని మనం ప్రార్థిద్దాం. మరొక విషయం ఏంటంటే, మీలో ఎవరైనా సరే బలహీనంగా ఉంటే సహోదరి నెంబర్ నేను మీకు కింద డిస్ప్లేలో మీకు కనిపిస్తూనే ఉంది. ఆ నెంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. ఏ సమయమైనా సరే ప్రార్థన సహాయం పొందవచ్చు. లేదా వారిని మీరు ప్రత్యేకంగా కలిసి వారితో ప్రార్థనలో పాల్గొనాలన్నా సరే అభ్యంతరం ఏమీ లేదు. మీరు రావచ్చు, ప్రార్థనలో పాల్గొనవచ్చు.